ఏలూరు జిల్లా జగన్నాథపురంలో పర్యటించిన Deputy CM Pawan Kalyan గారికి అక్కడ ఉన్న ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు మరియు కూటమి నేతలు ఘనస్వాగతం ఇచ్చారు. జగన్నాథపురంలోని శ్రీ కనకవల్లి సహిత లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. పుష్పార్చనతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసేందుకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, ఏలూరు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ గారితో కలిసి కొండకు వచ్చారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం వేద పండితులు ఆశీర్వచనాలు అందించి తీర్థ ప్రసాదాలు, స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. ఆలయ అభివృద్ధికి ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులతో ప్రభుత్వం నుంచి మంజూరు చేయించారు. శతాబ్దాల చరిత్ర కలిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. శ్రీ Pawan Kalyan గారు గత పర్యటన సందర్భంగా ఆలయ పరిసరాల అభివృద్ధి పనులు చేపట్టేందుకు ప్రభుత్వం నుంచి భూమి ఇప్పిస్తానని మాటిచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ముప్పై ఎకరాల భూ కేటాయింపుకి సంబంధించిన పత్రాలు శ్రీ Pawan Kalyan గారు ఆలయ అధికారులకు అందజేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న శ్రీ Pawan Kalyan గారు చుట్టుపక్కల గ్రామ ప్రజలు హర్షధ్వానాలతో ధన్యవాదాలు తెలియజేశారు. ఆ తర్వాత జగన్నాథపురం గ్రామంలో మ్యాజిక్ డ్రైన్ను Pawan Kalyan గారు లోతుగా పరిశీలించారు. డ్రైన్ నిర్మాణంలో ఎన్ని పొరలు ఉంటాయి, ఎంత లోతులు నిర్మించారు తదితర వివరాలను అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. మ్యాజిక్ డ్రైన్ను ఆనుకుని ఉన్న ఇంటి నుంచి ఒక బిందె నీటిని వంపి పనితీరును పరిశీలించారు. డెబ్బై ఏడు వేల నూట డెబ్బై మూడు రూపాయలు నిర్మాణ వ్యయంతో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా కేవలం మూడు రోజుల్లో ఈ డ్రైన్ నిర్మాణం పూర్తి చేసినట్లు అధికారులు Pawan Kalyan గారికి తెలియజేశారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పల్లెల్లో మురుగునీటి నిర్వహణ మెరుగుపరిచేందుకు ఈ ఈ మ్యాజిక్ డ్రైన్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఈ మ్యాజిక్ డ్రైన్ వల్ల ఉపయోగాలు ఏమిటో తెలుసుకుందాం. మొదటిగా, మురుగునీటి సమస్యలను తక్కువ ఖర్చుతో మెరుగైన పరిష్కారం చేయవచ్చు. రెండవది, దుర్వాసనలు, దోమలు పెరగనివ్వకుండా ఆపడం, కాలుష్యం, రోడ్లపై నీరు నిలువ ఇవన్నీ తగ్గించే వ్యవస్థ ఇది. మూడవది, సిమెంట్ డ్రైన్ ఒక కిలోమీటర్ ఖర్చు యాభై లక్షల రూపాయలు. అదే మ్యాజిక్ డ్రైన్ అయితే ఒక కిలోమీటర్ ఖర్చు కేవలం ఏడు లక్షల యాభై వేలు మాత్రమే. నాలుగవది, మూడు పొరల ఫిల్టర్ వ్యవస్థ ద్వారా three different size of stones ద్వారా ప్రతి యాభై మీటర్లకు ఒక సోక్ పీట్ ఏర్పాటు చేస్తారు. మురుగునీరు భూమిలో ఇంకిపోయి భూగర్భ జలాల్లో మట్టం పెరుగుతుంది. భారీ వర్షాలు వచ్చినప్పుడు రోడ్లపై నీరు నిల్వ కాకుండా రక్షణ కల్పిస్తుంది. ఫలితాల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఆరు గ్రామాల్లో అమలు చేశారు. పుణ్యక్షేత్రం కావడంతో జగన్నాథపురంలో పనులు ప్రాధాన్యంగా చేపట్టడం జరిగింది. ద్వారకా తిరుమల మండలంలోని
అన్ని గ్రామాలు మరియు.
రాష్ట్ర వ్యాప్తంగా మిగతా గ్రామాల్లో కూడా దశల వారీగా అమలు చేయాలని అధికారులకు Pawan Kalyan గారు దిశానిర్దేశం చేశారు.
ఏలూరు జిల్లా పర్యటనలో భాగంగా Pawan Kalyan గారు పొంగుటూరు లక్కవరం రహదారిని పరిశీలించారు. గత ఏడాది శ్రీ Pawan Kalyan గారు పర్యటనకు వచ్చిన సందర్భంలో ఈ రహదారి పూర్తిగా గుంతలతో నిండి ఉంది. ప్రజల నుంచి వచ్చిన వినతి మేరకు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల రోడ్డుకు ఒక కోటి యాభై లక్షల రూపాయలతో చేపట్టిన పనులు మరమ్మతులను పూర్తి కావడంతో రాజవరం వద్ద మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారితో కలిసి రోడ్డును పూర్తిగా పరిశీలించారు.